1.5 ఇయర్ క్రితమే రాజీవ్ స్వగృహ అనేది పర్చేజ్ చేయడం జరిగింది. దాదాపుగా అందరం కూడా లక్షలు పెట్టి కొనుక్కున్నాము. కానీ వారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తా ఉన్నాము. చాలా దఫాలు ఇక్కడ రావడం జరిగింది. ఎన్నోసార్లు వాళ్ళకి లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఒక అడుగు కూడా ముందుకు వేయట్లేదు. నిర్లక్ష్యం బాగా ఉంది వాళ్ళ దగ్గర. సమస్యలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. వాటి తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఎండి గారు కలవడం జరుగుతూ ఉంది. ఈ రోజు కనుక వాళ్ళు మంచి స్టెప్ తీసుకోకపోతే మాత్రం ఫ్యూచర్లో ఇంకేం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
నేను మాకు బ్రోచర్లో ఏదైతే చూపించారో అది ఫుల్ఫిల్ చేయమని చెప్తున్నాము. మేము ఎక్స్ట్రా డిమాండ్స్ ఏం చేయట్లేదు. చుట్టూ కంపౌండ్ వాళ్ళు, జనరేటరు, పిల్లలు ఆడుకోవడానికి park, club house, community hall, మళ్ళీ ఏంటంటే గేట్లు 10,000 మంది జనాభాకు 2 గేట్లు కావాలని జిహెచ్ఎంసీ లేఅవుట్ ప్లాన్ లో ఉంది. ఒకటే గేటు పెట్టారు వాళ్ళు, ఇంకో గేటు వదిలేశారు. ఇక్కడ రాజీవ్ స్వగృహ ఆఫీస్కి వచ్చినా కానీ నిమ్మకు నీరెత్తనట్టు ఇప్పుడు ఎంప్లాయీలు కానీ ఎవ్వరు కానీ స్పందించట్లేదు. బండ్లగూడ ఆఫీస్లో జిఎంను కానీ, ఏజిఎం కానీ, ప్రాజెక్ట్ మేనేజర్ కానీ, ఏఈని కానీ అందరిని కలిస్తే రోజు రేపు రేపు అని 2 సంవత్సరాలు ప్రోలాంగ్ చేయడం జరిగింది. దీని మీద మేము ఈ రోజు కనుక వీళ్ళు పాజిటివ్ రిప్లై ఇవ్వకపోతే తక్షణమే అమరహార నిరాహార దీక్ష కూర్చోడానికి ABCD black association సిద్ధంగా ఉందని హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా సమస్య మీ దృష్టికి మీడియా ద్వారా తీసుకొని వెంబడే పరిష్కరించవలసిందిగా కోరుతున్నాము. మేమేమో ప్రభుత్వ డబ్బులు ఏం అడగట్లే, మా డెవలప్మెంట్ ఫండే ఉంది. మా డెవలప్మెంట్ ఫండ్ తోటే మాది మాకు చేయమని చెప్తున్నాం.
మా కార్పస్ ఫండ్ మాకు రావాలి.
మీరు ఏదైతే చూపించి అమ్మారో అదే చేయమంటున్నాం. ఎక్స్ట్రా మేము ఎక్స్ట్రా యాక్టివిటీస్ మాకు ఏమొద్దు. Thank you sir. Media మిత్రులకు పేరు పేరున ప్రత్యేక.